హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మా మా ట్రిప్లోకి వచ్చేసి యాదగిరిగుట్ట నుంచి ఒక మూడు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుందండి కుందా సత్యనారాయణ గారి కళాధామము. దీంట్లో మనకి అన్ని పుణ్యక్షేత్రాలు ఉంటాయండి. మనకి ఎక్కడెక్కడ అమ్మవార్లు వెలిసారు, ఎక్కడెక్కడ ఏ స్వామివారు వెలిసారు, అవన్నీ కూడా ఇక్కడైతే ఉంటాయి. ఏ ఏరియాలో ఏముందనేది అన్నీ కూడా కింద రాసి కూడా ఉంటాయండి, ఎక్కడ అమ్మవారు వెలిసారు అనేది. స్టార్టింగ్లో అయితే ఇలాగా లోపలికైతే వచ్చేసామండి. టికెట్ వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు ఎవరికైనా సరే. లోపలికైతే వచ్చిన తర్వాత ఇక్కడంతా కూడా మనకి రామాయణం, ఇంకా భాగవతం ఇవన్నీ కూడా దీంట్లో ఉంటాయండి. అంతేకాకుండా దీంట్లో మనకి ప్రతీదీ కూడా విగ్రహ రూపాలతోటే ఉంటాయి. మనకి కళ్ళకు కట్టినట్టే అక్కడ అప్పుడు ఎలా జరిగింది ఏంటనేది అన్ని కళ్ళకు కట్టినట్టే చూపించినట్టే ఉంటదండి. అంతా కూడా చాలా బాగుంటది. ఇప్పుడు మనము ఈ జనరేషన్లో పిల్లల్ని కంపల్సరీ తీసుకెళ్ళవలసిన ప్లేస్ అయితే ఇదండి. అంతేకాకుండా అక్కడ స్కానర్లు ఉన్నాయండి. ప్రతి విగ్రహం బ- ప్రతి దాని చోటని ఆ స్కానర్ చేస్తే దాంట్లో మనకి అప్పుడు ఏం జరిగింది అనేది కూడా మనకి వీడియో రూపంలో అయితే వస్తుందంట. అది చూసుకుంటూ ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ ఒక గుహలా ఉందండి. దీంట్లోకి వెళ్తే మొత్తం లైటింగ్స్, పైన ఎఫెక్ట్స్, ఆ ఎఫెక్ట్స్ అన్ని చూస్తే చాలా బాగుందండి. ఇక్కడ అమ్మవార్లు ఎక్కడెక్కడ అమ్మవారు, ఏ అమ్మవారు వెలిసారు, ఏ రూపంలో వెలిసారు అనేది ఇక్కడ ఉంటుందండి. అంతేకాకుండా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, ఇంకా కనకదుర్గమ్మ విగ్రహాలు అయితే ఇక్కడైతే ఉన్నాయండి. ఇవన్నీ కూడా చూసుకుంటూ కింద పేర్లు ఉంటాయండి, అవి చదువుకుంటూ వెళ్ళాం లోపలికి. చూడండి, అమ్మవార్లను చూస్తుంటే అక్కడ ఎలా అయితే వెలిసారో అదే రూపంలో ఇక్కడైతే వి- విగ్రహాలు అయితే ఉంటాయండి. ప్రతి విగ్రహం కూడా చాలా బాగుంటుంది. అమ్మవారి కళతోటైతే ఉందండి. తర్వాత బయటకు వచ్చిన తర్వాత పెద్ద వెంకటేశ్వర స్వామి విగ్రహం ఒకటి ఉంది. తర్వాత ఇది నాగలోకం అండి. ఈ దీంట్లోకి లోపలికి వెళ్తే గనక అన్ని పాములు బుస కొడుతున్నట్టు, ఎటు చూసినా పాములు ఉన్నట్టే కనపడుతుందండి. కొంచెం భయం భయంగా అనిపిస్తుంది కానీ కొంచెం చాలా బాగుందండి. కొంచెం థ్రిల్లింగ్ థ్రిల్లింగ్గా అనిపిస్తూ ఉంటుంది. లోపల సౌండ్స్, ఇంకా ఆ గుహలోకి వెళ్తున్నట్టుగా ఉంటది కదా! చ ఫీలింగ్ అయితే చాలా బాగుంది. ఎవరైనా సరే కంపల్సరీ వెళ్ళవలసిన ప్లేస్ అండి ఇది. ఇదంతా కూడా నాగలోకం అండి. కిందకు ఉంటుంది. మెట్లు దిగి కిందకి వెళ్ళాలండి. కిందకి వెళ్ళిన తర్వాత ఇగో లోపల ఇదంతా కూడా ఇలాగ అన్ని పాములతోటే ఉంటుంది. నాగరాజు, ఇంకా నాగపాములు, ఇంకా నాగా ఆ, అదే ఆడవాళ్ళు ఉంటారు కదండి, నాగ అమ్మవార్లు, ఇలాగ ఇవన్నీ కూడా ఉన్నాయి. లోపల ఇవన్నీ కూడా చూడొచ్చండి మనము. చాలా బాగుంటుంది. ఇంకా ఇది చూసుకుంటూ పిల్లలకి మనము ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, అప్పుడు ఇలా ఉండేది, ఇలా ఉండేది అనేసి. తర్వాత దాంట్లోంచి బయటకు వచ్చిన తర్వాత ఇలాగా శివుని విగ్రహాలు, ఎక్కడెక్కడ శివలింగాలు ఎలా వెలిసారు అనేది కూడా అవన్నీ కూడా దీంట్లో ఉంటాయండి ఇది. తర్వాత ఇది గోవర్ధన పర్వతాన్ని కృష్ణుడు చిటికిన వేలుతోటి ఎత్తుతాడు కదా, దాని గురించి అయితే ఉంది. ఇక్కడ కొంచెం దు- కొంచెం కొంచెం ముందుకు వెళ్తే అంతా కృష్ణుడి గురించే ఉంటుందండి. ఇక్కడ కొంచెం కొం- కొంచెం ముంద ముందరకు వెళ్ళే చోట అంతాని. ఇది కృష్ణుడు గోపికలు స్నానం చేసేటప్పుడు చీరలు ఎత్తుకుపోతారు కదా, అలాగా ఎత్తుకుపోయి చెట్టు మీద కూర్చున్నట్టుగా ఉందండి. తర్వాత ఇదంతా కూడా యాగం చేస్తున్నట్టుగా ఉంది ఇక్కడ అదంతాని. మళ్ళీ ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇది తిరుపతి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఎలా ఉంటుందో అలాగైతే ఉంది ఉందండి ఇక్కడ.
తర్వాత ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత చూడండి, ఇవన్నీ కూడా టెంపుల్స్ అన్నమాట. ఎక్కడెక్కడ ఏ టెంపుల్ ఎలా ఉంటుంది అనేది ఇవన్నీ కూడా ఇలా ఉంటుందండి. ప్రతిదానికి కూడా కింద పేరు రాసి ఉంటుంది. చిన్న శిలలాగా పెట్టి దానికి పేరు రాశారండి. అక్కడ అమ్మ అక్కడ వెలిసిన దేవుడు అనేసి పేరైతే ఉంటుంది. అక్కడ మన ఇండియాలో కానీ వేరే దేశాల్లో కూడా అమ్మవార్లు ఎలా వెలిసారు ఏంటనేది ప్రతిదీ కూడా ఇక్కడంతా కూడా చాలా క్లియర్గా ఉంటుంది. అవన్నీ చదువుకుంటూ ఇలాగా ముందుకు నడుచుకుంటూ వెళ్ళాలండి. ఇదంతా కూడా యమలోకం అండి. యమలోకంలో ఎలా ఉంటుందనేది మొత్తం అంతా కూడా ఇక్కడ ఇలా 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 అయితే ఉంటుందండి. ఇది యమలోకంలోకి అయితే వెళ్తున్నాము. అక్కడ యమలోకంలో మనుషులకి ఎలాంటి శిక్షలు వేస్తారు, ఎలాంటి పాపాలకి ఎలాంటి శిక్షలు వేస్తారు అనేది కూడా మొత్తం అంతా కూడా అర్థమయ్యేటట్టుగా క్లియర్గా ఉంది అక్కడ అంతాని. కొంచెం భయంకరంగా ఉందండి. రాక్షసులు వాళ్ళందరూ కూడా ఉన్నట్టుగా ఉంటది. ఇదంతా కూడా చూసుకుంటూ తర్వాత మేము ఇంకా కొంచెం ముందుకైతే నడుచుకుంటూ వెళ్ళిపోయామండి. ఇలాగ మనకి ఒక నడక అయితే ఒక రెండు గంటల సేపు అయితే ఉంటుందండి. ఎక్కువ కాలు నడవలేని వాళ్ళు, కాలు నొప్పులు ఉన్న వాళ్ళు అయితే దీంట్లోకి వెళ్ళకపోవడమే మంచిదండి. కానీ కంపల్సరీ చూడాలనుకున్న వాళ్ళు అయితే వెళ్ళొచ్చండి ఇది. తర్వాత ఇదంతా కూడా పైన కైలాసం అంటే ఇది. పైకి అయితే వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత మళ్ళీ మెట్లు ఎక్కి పైకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఇక్కడ అంతా కూడా కైలాసంలో శివుడు ఉంటాడు కాబట్టి మొత్తం అంతా కూడా శివుడి గురించే ఉందండి. శివుడు ఎలా వెలిసాడు, శివుడి విగ్రహాలు అవన్నీ కూడా ఇలా ఉన్నాయి. శివపార్వతుల కళ్యాణం ఇవ ఇవన్నీ కూడా ఉన్నాయండి. అంతా కూడా చూస్తుంటే చాలా బాగా అనిపించింది విగ్రహాలన్నీ కూడాని. తర్వాత ఇక్కడ అన్నీ కూడా శివుని విగ్రహాలు అన్నమాట. ఎక్కడెక్కడ శివుడు ఎలా వెలిసాడు, జ్యోతిర్లింగాలు అన్నమాట. జ్యోతిర్లింగాలు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకుంటూ దర్శనం చేసుకుంటూ మనం ఆ ప్లేస్కి మనం వెళ్ళి మనం చూడలేము కాబట్టి అన్నీ కూడా ఒకటే చోట పెట్టారు. ఇవన్నీ కూడా చూసుకుంటూ అమ్మవారిని చూసుకుంటూ వెళ్ళామండి. ఇంకా భద్రాచలంలో రాముడు ఎలా ఉంటాడు, ఇది అమరావతిలో ఉండే శివలింగం అండి, ఎలా ఉంటారనేది ఇవన్నీ కూడా ఉన్నాయి. తర్వాత దీంట్లోంచి ఇలా ముందుకు వెళ్ళిన తర్వాత ఇక్కడ నరసింహ నరసింహస్వామి అవతారాలండి. నరసింహస్వామి తొమ్మిది అవతారాలు ఎలా ఉంటారు, ఏ అవతారంలో ఎలా ఉన్నారు అనేది అన్నీ కూడా ఇక్కడ అంతా కూడా చాలా క్లియర్గా ఉంది. ఇవన్నీ చూసుకుంటూ ఇంకా కొంచెం ఇలా ముందుకు వచ్చేస్తూ ఉంటే ఇంకా మనకి ఎంత నడిచినా కానీ చూసి కొలిది ఇంకా చూడాలనిపిస్తుందండి. తర్వాత ఏముంది, తర్వాత మనం ఎక్కడికి వెళ్తున్నాము, ఏంటి, తర్వాత ఏం చూస్తాం అనేది కూడా చాలా బాగుందండి. థ్రిల్లింగ్ అనిపిస్తుంది. అంతేకాకుండా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. మనకి ఒక లైన్ ఉంటుంది కింద, ఎల్లో కలర్ లైన్ ఉంటుందండి. ఆ లైన్లో మనం నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతూ ఉంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా మనము చూసుకుంటూ అయితే ఇలా ముందుకు వెళ్తాము. ఇదంతా కూడా శివుడి విగ్రహం అండి. తర్వాత ఇది కైలాసము. కైలాసంలో విష్ణుమూర్తి ఉంటాడండి. విష్ణుమూర్తిని చూడడానికి అయితే వెళ్తున్నాం ఇప్పుడైతేని. ఇది కూడా చాలా బాగుందండి. కైలాసంలోకి వెళ్తూ ఉంటేని ఆ వెళ్ళే దారే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది మనకి. నిజంగా కైలాసంలోకి వెళ్తున్నట్టుగానే అనిపించిందండి. ఇలా ముందుకు వెళ్ళిన తర్వాత విష్ణుమూర్తి ఇలాగా పాము పడగ మీద పడుకుని ఉంటే లక్ష్మీదేవి కాలు నొక్కుతున్నట్టుగా ఉందండి. చుట్టుపక్కల అంతా కూడా చాలా బాగుంది. చూడండి, ఇదంతా మీరు కూడా చూడొచ్చు. చూస్తుంటేనే కానీ చాలా బా బాగా అనిపించిందండి ఇదంతాని. తర్వాత ఇలాగా కైలాసంలో నుంచి ఇలా ముందుకు వచ్చేసామండి. ముందుకు వచ్చేస్తూ ఉంటే మళ్ళీ ఇక్కడ అంతా కూడా తర్వాత ఇలా ముందుకెళ్తూ ఉంటే మనకి రాముడి రామాయణంలో రాముడు సీత కళ్యాణం ఇదంతా కూడా ఇక్కడ అంతా ఉంటుందండి. ఇదంతాని ఇదంతా కూడా రాముడు సీత లక్ష్మణుడు పుట్టినప్పుడు ఇదంతా కూడా దాని గురించే ఉంటుంది. రాముడు యుద్ధ విద్యలు నేర్చుకునేటప్పుడు ఎలా ఉంటుంది అనేది ఇవన్నీ కూడా ఉన్నాయండి ఇక్కడ అదంతాని. మనకి ఇక్కడ అసలు ఎంత తిరిగినా కానీ ఎండ అని అనిపించదండి. ఎండ లేకుండా మనకి మనం నడిచే దారిలో పైన అంతా కూడా రేకులతోటి ఉంటాయండి. ఇలాగ ముందుకెళ్తూ ఉంటే ఇదంతా కూడా మనకి ఇది పాతాళ లోకం అండి. ఇప్పుడు ఎర్రగా కనిపిస్తుంది కదా, అంతా కూడా పాతాళ లోకంలో ఎలా ఉంటుంది అనేది అక్కడ ఉంది. అదంతా కూడా చూసుకుని కొన్ని చోట్ల అయితే కొన్ని లైటింగ్స్, కొన్ని సౌండ్ సౌండ్స్ వస్తున్నాయండి. ఆ సౌండ్లకైతే కొంచెం మనకి అక్కడే నిజంగా అక్కడ ఉన్న ఫీలింగ్ అయితే ఉంటుంది మనకి. పాతాళ లోకం వెళ్ళినప్పుడు పాతాళ లోకం ఉన్నట్టు, కైలాసంలో కైలాసం, ఇంకా మనకి యుద్ధం చేసినప్పుడు ఉంటది కదండి, నిజంగా అక్కడ యుద్ధంలోనే ఉన్నట్టుగా మనకి ఆ ఎఫెక్ట్స్ అవన్నీ కూడా ఉంటాయి. అంతేకాకుండా అద్దాల మేడ కూడా ఉందండి దీంట్లోని. అవన్నీ చూసుకుంటూ అయితే బయటకైతే వచ్చేసాము. మొత్తం మనకి మాకు ఇదంతా తిరగడానికి రెండున్నర గంటలు అయితే టైం పట్టిందండి. చాలా బాగుంది కుందా సత్యనారాయణ గారి కళాధామం. ఎవరైనా వెళ్ళకపోయి ఉంటే కనుక తప్పకుండా వెళ్ళండి. వీడియో నచ్చితే.